హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈ రోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బెల్లం జిలేబీలు అండి. చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే చాలండి కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చూసారు ఎంత జ్యూసీగా ఉన్నాయో కదా. ఎప్పుడు వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారనుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలండి. ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోవాలా. వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోసల పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉండలు లేకోకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి అనేది మళ్ళీ జారుగా ఉండకూడదు, గట్టిగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా ఉండాలా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనము బెల్లం సిరప్ని తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు దంచిన బెల్లం వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలండి. పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాల. బెల్లం బాగా కరిగిపోయిందండి, కానీ ఇందులో వేస్టెడ్ అంతా వచ్చింది కదా, అందుకని వేరే గిన్నెలకి ఇదంతా వడగొట్టేసుకోవాలా. చక్కెరతో కూడా చేసుకోవచ్చండి జిలేబీలు, కానీ బెల్లంతో చేసుకునేటివి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వడగొట్టేసుకున్నాక వచ్చిన డస్ట్ అంతా పక్కన పడేసి మరి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మనం వడగొట్టుకున్న బెల్లం నీళ్ళని మళ్ళీ ఇందులో పోసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోవాలా. వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని జిగురు పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఇది ఎలా ఉందో. ఈ విధంగా చేతికి కొంచెం స్టిక్కీగా అయ్యేంత వరకు అయితే చాలు పాకము. ఇప్పుడు సరిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మనము, అది ఒకసారి చూడాల. చూడండి పిండి కూడా ఎంత బాగా ఉబ్బింది కదా. ఇప్పుడు ఒక పాల కవర్ని కట్ చేసుకుని ఈ విధంగా గ్లాస్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఇందులోకి పోసుకోవాలా. ఇది ఎంత పడుతుందో అంత పోసుకోవాలండి నిదానంగా. నాకైతే 3 గంటల పిండి పట్టింది ఇందులోకి. ఈ విధంగా అంతా వేసుకున్నాక దీన్ని నిదానంగా తీసేసి ఇట్లా పైకి ఈ విధంగా తీసుకొని లబ్బర్ వేసుకోవాలా.
ఈ విధంగా లబ్బర్ వేసుకున్నాక కొన మాత్రం కొద్దిగా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కట్ చేసుకుంటే లావు పడుతుందండి. కొద్దిగా కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైతే చాలండి. మరి ఎక్కువ మసాలా తప్పుడు వేసుకోకూడదు. కొద్దిగా గోరువెచ్చగా వేడైన తర్వాత అప్పుడు ఈ విధంగా జిలేబీలు వేసుకోవాలి మనం. వేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దీనిని కాల్చుకోవాలండి. అప్పుడే బాగా లోపల వరకు బాగా కాలుతాయి. మనం పాకంలోకి వేసినప్పుడు కూడా పాకం బాగా పీల్చుకొని టేస్టీగా వస్తాయి. ఈ విధంగా బాగా కాలినాయి కదా, ఇటువైపు కూడా తిప్పేసుకోవాలా. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇప్పుడు బాగా కాలినాయి కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా నిదానంగా తీసేసుకోవాలా పక్కనికి. ఈ విధంగా అన్ని ఇదే విధంగానే చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇవి తీసుకున్నాం కదా, వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలోకి వేసేసుకోవాలా. అప్పుడే జిలేబీలు అనేది ఈ సిరప్ని బాగా పీల్చుకుంటాయి. ఈ విధంగా వేసుకున్నాక ఒక్క అర నిమిషం ఇందులో పెట్టి తీసేయాలండి. మరి ఎక్కువసేపు పెడితే గిన మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఒక అర నిమిషం పాటు ఈ విధంగా అనుకొని తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, సిరప్ను కూడా బాగా పీల్చుకున్నాయి కదా. ఇప్పుడు తీసేయాలి. అన్నీ ఇదే విధంగానే జిలేబీలు చేసుకోవాలండి. ఇంతేనండి. చూసారు ఎంత బాగున్నాయి కదా, చూస్తూనే నోరు ఊరిపోతుంది. మనం ఇందులోకి ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయలేదు, అయినా ఎంత కలర్ఫుల్గా వచ్చాయి కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. జ్యూసీగా నోట్లో పెట్టుకుంటానే అసలు కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మరి కలుద్దాం. అంతవరకు నమస్తే. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.